Welcome to Pudami T V news bulletin. ముందుగా హెడ్లైన్స్. సమస్యలతో ఓటింగ్ బహిష్కరించిన గ్రామస్తులు. వరంగల్లో ప్రశాంతంగా సాగిన ఓటింగ్ ప్రక్రియ. ఓటు హక్కును వినియోగించుకున్న కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండీఏ ఇంతియాజ్. ఎన్నికల సిబ్బందిని అభినందించిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్. ఇక వివరాల్లోకి వెళ్తే, వరంగల్లో ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగింది. ఉదయం కొంత మందకోటిగా ఓటింగ్ జరిగిన మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం పోలింగ్ బూత్లకు చేరుకున్నారు. ఇక ఇదే అంశంపై పుడమి టీవీ ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు.
నాలుగో విడత సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. తెలంగాణలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు నలభై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని బూత్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ఉన్నాము. ఇక్కడ ఎండలో కూడా ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, మన విజువలైజేషన్లో చూడొచ్చు, ప్రజలు తమ యొక్క ఓటు హక్కును ఎండలో కూడా నిలబడి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓటును వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం వరంగల్ జిల్లాలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఫార్టీ వన్ పర్సెంట్ ఓటు నమోదైంది. మహబూబాబాద్ జిల్లాలో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ నమోదైంది. తెలంగాణలో చిన్న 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 ఘటనలు తప్ప ఎలాంటి గొడవలు జరగలేదు. పోలింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతుంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని దేశాయిపేట పోలింగ్ స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగుతుంది. తెలంగాణ మొత్తంగా ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇది వరంగల్ నుండి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీధర్తో నరేష్, పుడమి టీవీ, వరంగల్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం లచ్చిగూడెం పంచాయతీ కొమ్మగూడెం తండాలో తమ గ్రామంలో సమస్యలు పరిష్కరించడం లేదని పోలింగ్ బహిష్కరించిన గ్రామస్తులు. పోలింగ్ కేంద్రంలో యాభై రెండులో సాగునీరు, తాగునీరు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదని ఓటింగ్ స్లిప్లతో నిరసన. విషయం తెలుసుకొని అక్కడికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడి వారు ఓటింగ్లో పాల్గొనేలా ఒప్పించారు. ఎమ్మెల్యే వెళ్లిన తర్వాత ఇల్లందు తహసీల్దార్ రవికుమార్, సీఐ కరుణాకర్ కూడా గ్రామస్తులతో చర్చించి ఓటింగ్లో పాల్గొనాలని చేసిన విజ్ఞప్తితో గ్రామస్తులంతా ఓటింగ్లో పాల్గొన్నారు.
చెప్పుకుందామనే పరిస్థితిని ఇప్పుడు దాకా కల కల్పించలేదు. రకరకాల డెవలప్మెంట్ చేస్తూ ఎక్కడెక్కడో నీళ్లు తీసుకెళ్తున్నారు. ఈ మూడు కిలోమీటర్ డిస్టెన్స్ మరి మా ఊరిని కూడా అట్లాంటి పరిస్థితి కల్పించి కొంచెం చిన్న చిన్న కుంటలు నింపేసి, లేకపోతే కంటిన్యూగా ఒక కాలువ పారేటట్టు ఏర్పాటు చేస్తే.
పేరు రాసి మరి నాకెడ తెలుసు, రాసిస్తే నేను పీఓతో మాట్లాడి మీకు అందరూ బోర్లు వేసే పని చెప్పిస్తాను. వ్యవసాయ బోర్లు అందరికీ వేపిస్తాను, ఎవరికి ఆపలేదు. అదేనా ఈ కోడ్ అయిపోయిన తెల్లవారు మీకు బోర్లు వేపించే పని చేస్తాను, పాటిస్తాను. రైట్, ఇంకేమంటే చెప్పు. ప్రభుత్వం కదా, ఏదో మీకు హామీలు ఇచ్చారు, ఏదో చెరువులు కడతాం, కుంటలు కడతాం చెప్పింది కాదు. మీకు చెప్పింది కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా, నా చేతన పనులు మీకు చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎనీ టైం ఎప్పుడైనా వచ్చాను సరే, ఓటు అట్టడానికి రాలేదని తక్కువ ఉండదు నాకు. అవసరాన్ని బట్టి కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అయినా.
అయిపోయిన తర్వాత మీ సమస్యలు తీసుకొని రాని దగ్గర డీటెయిల్ రాసేవ్వండి, నేనే చేసుకెళ్తాను.
సార్, చిన్న రిక్వెస్ట్ మా గ్రామం తరఫున.
నా పరిధిలో ఉండే నేను చేస్తా. కలెక్టర్ గారి దృష్టిలో
ల్యాండ్ మొత్తం ఫోర్జరీ చేసి ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు ఎక్కించుకొని ఉన్నారు సార్ ఊర్లో.
ఎవరు మీ ఊరోళ్ళే కదా?
మా ఊర్లోనే ఎక్కించుకున్నారు.
మొన్ననే ఒక పంచాయతీ చేశానండి.
అది మాకు తెలియకుండా గతంలో ఎక్కించుకున్నారు సార్. అవి అన్ని ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి సార్. దయచేసి వీటి మీద విచారణ చేయండి.
ఓకే,
మీకు కావాలంటే మేము వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇస్తాము. సర్వే చేయండి సార్, ల్యాండ్ సర్వే దయచేసి.
ఇప్పుడు మీరు ఓట్లు ఓట్లు బైకాట్ చేయటం అనేది ఇప్పుడు ఈ మూమెంట్లో కాదు.
ఓకే.
సరే, మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మీ గ్రామస్తులందరూ కలిసి మీరు దయచేసి మీరు వెళ్ళండి.
తప్పకుండా సార్, మీతో మాట్లాడిన తర్వాత మేము ఓట్లు వేయడానికి.
మీరు ఏ సమస్య ఉన్నా సరే మేము తప్పకుండా మా పరిధిలో ఉండే మొత్తం మేము సాల్వ్ చేస్తాం. ఓకేనా?
నమస్కారం అండి. మాది ఇల్లందు మండలము, కొమ్ముగూడెం తండా, గ్రామ పంచాయతీ లచ్చగూడెము. మా ఊర్లో ఏ నాయ రాజకీయ నాయకుడు వచ్చి ప్రచారం చేసి మా సమస్యల్ని అడిగింది లేదు. మా సమస్యల్ని మేము చెప్పుకునే పరిస్థితి మాకు కల్పించలేదు. మా ఊర్లో అతి ముఖ్యంగా వ్యవసాయం చేసుకోవడానికి నీరు లేని పరిస్థితి ఏర్పడి ఉన్నది మొదటి నుంచి. ఈ సింగరేణి పుణ్యమాన మాకు కొన్ని అండర్ గ్రౌండ్ వాటర్ మొత్తం పోయి మాకు బావులు బోర్లు పడని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొత్తగా పూసేపల్లి ఓపెన్ కాస్ట్ పడబోతుంది. దానివల్ల ఇంకా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మేము మా ఊరు మొత్తం చాలా మదంలో పడి ఉన్నాము. కాబట్టి మాకు కనీసం వ్యవసాయం చేసుకోవడానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇక్కడ దగ్గరలోని రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో కోట్లింగాలని ఒకటి ఉంది. అక్కడ సహజ సిద్ధంగా వాటర్ ఉత్పత్తి అవుతుంది. అక్కడ అట్లాంటి సౌకర్యాల నుంచి అయినా మాకు పైప్ లైన్లు వేసి మా మూడు గ్రామాలకు కొంచెం ఆ పైప్ లైన్ల ద్వారా కుంటలు చెరువులు నింపుతూ ఎప్పుడు కాలువ పారే విధంగా కనీసం రెండు పంటలు పండే విధంగా మాకు గవర్నమెంట్ ద్వారా మీ మీడియా ద్వారా గవర్నమెంట్కు తెలియజేస్తూ మాకు ఈ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. మా రాజకీయ నాయకులను నమ్మదలుచుకోలేదు. మా ఊరు ఉందో లేదో కూడా మా రాజకీయ నాయకులు తెలుసో లేదో మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కసారి ప్రచారానికి వచ్చింది లేదు, మా సమస్యను అడిగింది లేదు, మేము చెప్పింది లేదు. అందుకనే మీ ఎలక్షన్ బైకాట్ చేయాలని మేము అనుకొని ఈ సమావేశం పెట్టుకున్నాము. మీరు కనుక మాకు ఈ పనులు గవర్నమెంట్కు ఒప్ప చేత కొంచెం విషయాన్ని తీసుకెళ్ళి చూపించి మాకు సహాయం చేపిస్తామని మీరు కనీసం మీడియా మీరు హామీ ఇచ్చినా మేము ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి గవర్నమెంట్కి వ్యతిరేకం కానే కాదు, మా సమస్య కోసం మేము పోరాడుతున్నాం.
Nandyal check post Saint Joseph స్కూల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్న ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి.
E P I C number seven four zero two zero two.
Three eighty five.
Jangaon జిల్లా పాలకుర్తి మండలం వాల్మీడి గ్రామంలో మీడియాపై రచ్చ చేస్తున్న టీఆర్ఎస్ నాయకులు ఎన్నికల కమిషన్ ఆదేశాలను తుంగలో తొక్కి గీతను దాటి వచ్చి ప్రచారం చేస్తున్న టీఆర్ఎస్ నాయకులను వారిని మీడియా కవరేజ్ చేసిన మీడియా రిపోర్టర్ని టీఆర్ఎస్ నాయకులకు దాడి ప్రయత్నించగా పోలీసు వారు వచ్చి టీఆర్ఎస్ నాయకులను బయటకు వెళ్లగొట్టారు. దీనిపై ఎలక్షన్ కమిషన్ ఎలాంటి చర్య తీసుకొని ఉందో వేచి చూడాల్సింది. మిగతా పార్టీ వారు హద్దు దాటకుండా బయట ప్రచారం చేసుకుంటూ ఉండగా టీఆర్ఎస్ నాయకులు మాత్రం దర్జాగా లోపలికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. వారిపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి.
అలా ఎలా లేదా దాని దాని ఏది నువ్వు కూడా తీసుకో వీడియో. నేను వాళ్ళు వద్దంటారు, ఎవరి ఫోన్ వాళ్ళు ఇష్టము.
కుప్పంలో పోలింగ్ సామాగ్రి పంపిణీ ఎన్నికల నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహణకు ఆర్ఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఏర్పాట్లను ముమ్మరంగా చేస్తున్నారు. ఆదివారం నాడు పట్టణంలోని పదమూడవ వార్డులో గల ఎంఎస్పీ జూనియర్ కళాశాల మైదానంలో ఎన్నికల సిబ్బందికి విధులు కేటాయిస్తున్నారు. పోలింగ్ వస్తువులు అందజేసి పోలింగ్ నిర్వహణపై అవగాహన కల్పిస్తున్నారు.
వీడియోగ్రాఫర్, మన లోకల్ వీడియోగ్రాఫర్.
సార్, ఎవరైతే టూ వీలర్ పార్క్ చేసినారో వాళ్ళు కూడా తమ టూ వీలర్ని తీసి బయట పెట్టుకోవాలి.
కూర్చోవాలి. ఒకవేళ మీరు పీఓ, ఏపీఓ, ఏపీఓ ఎవరైనా కానీ మీరు ఆ టేబుల్ దగ్గర కూర్చొని, అంటే పీఓలకు, ఏపీఓలకు, ఓపీఓలకు కాల్ చేసి మీరు త్వరగా అన్ని ఏ కౌంటర్లో అయితే అలాట్ చేసినామో అక్కడ ఆ కౌంటర్ ఆ మీ పోలీస్ స్టేషన్ నంబర్లకు అనుగుణంగా ఆ టేబుల్ టేబుల్స్ వేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడికి వచ్చి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి నంబర్, మీ పోలీస్ స్టేషన్ నంబర్ను టేబుల్ మీద డిస్ప్లే చేయడం జరిగింది.
సార్, దయచేసి కార్ పార్కింగ్ అంతా బయటకు పెట్టాల్సిందిగా కోరుతున్నాం. మా రెండు కార్లు తీసేయాలి.
విచ్చేసినటువంటి పోలీస్ సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మీరు ఇంతకు ముందు ఏదైతే టీమ్ గా ఫామ్ అయ్యారో అన్నమాట, దాని ద్వారా మీరు మీ పోలీస్ స్టేషన్ ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి.
ఓకే ఓకే మెటీరియల్ పోతాం, మెటీరియల్.
ఆడుంది చూడు.
చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో రేపటి నుంచి గణపతి ఉత్సవంలో జాతర కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని భక్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కలిసి తిరుపతి గంగమాంబ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కుప్పం మూడు రాష్ట్రాల కూలీలతో ఉండటం వల్ల తిరుపతి గంగమ్మ జాతరకు తమిళనాడు, కర్ణాటక మరియు తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడం జరుగుతుందని, ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం ఎలాంటి వసతులు కల్పించలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అందరూ ఏకతాటిపై వచ్చి ఆలయ జాతరను ఘనంగా నిర్వహించాలని భక్తులు కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ స్థానం నుంచి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి హాజరవ్వాలంటూ ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందడంతో టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ఉదయం వారణాసి బయలుదేరి వెళ్లారు. గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరారు. మోదీ నామినేషన్ కార్యక్రమం తర్వాత ఎన్డీఏ పక్షాల బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడారు. సాయంత్రం తిరిగి ఆయన విజయవాడకు బయలుదేరారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ సోమవారం రాత్రి వారణాసి చేరుకున్నారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమాన్ని గ్రాండ్ గా నిర్వహించాలని బీజేపీ నిర్ణయించుకుంది. ఇప్పటికే ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్య ఆదిత్యనాథ్ దగ్గరుండి చూసుకుంటున్నారు. ఆరు కిలోమీటర్ల మేర మోదీ రోడ్ షో. వారణాసిలో నామినేషన్ సందర్భంగా ప్రధాని మోదీ ఆరు కిలోమీటర్ల మేర భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. ప్రధానికి స్వాగతం పలుకుతూ వంద చోట్ల స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. మోదీపై దారి పొడవునా పూల వర్షం కురిపించారు. ఇక కాషాయపు రంగు దుస్తులు ధరించి మహిళలు రోడ్డుకు ఇరువైపులా స్వాగతం పలుకుతూ రోడ్ షోలో ప్రధాని వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉంటారు. కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏ ఎండి ఇంతియాజ్ తమ కుటుంబ సభ్యులతో కలిసి కొత్తపేటలోని సెయింట్ జోసెఫ్ హైస్కూల్ నూట పదిహేను పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం సెయింట్ జోసెఫ్ హైస్కూల్లోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఎన్నికల కోలాహలంగా ఉంది. బ్రహ్మాండంగా పర్సంటేజ్, ఓటింగ్ పర్సంటేజ్ బాగా పెరిగింది. ఇది మంచి ఇండికేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు పెరిగినటువంటి ఓటింగ్ శాతంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ప్రజలందరూ కూడా విరివిగా ఓటింగ్లో పాల్గొని ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఫ్యాన్ హవా బ్రహ్మాండంగా వీస్తూ ఉంది. డెఫినెట్గా ఈ పోలింగ్ సరళిని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడ కాబోతున్నారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కర్నూలు పట్టణంలో కూడా ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. మహిళా పక్షపాతిగా, మహిళా అభిమానిగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు మహిళలందరూ కూడా ఆయనకు ఓటేసేదానికి కదిలి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపలేరు, ఇంతియాజ్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. కర్నూలు పట్టణంలో మూడోసారి మళ్ళీ కొండారెడ్డి బుర్జు మీద జెండా ఎగరబోతా ఉంది.
కొడుమూరు కోటపై టీడీపీ జెండా ఎగురవేయాలి, గెలుపు అభివృద్ధికి నాంది కావాలి. పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామం. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామాన్ని గెలుపొందిన ప్రజాప్రతినిధులు అభివృద్ధికి నాంది పలకాలని కొడుమూరు కోటపై టీడీపీ జెండా ఎగురవేయాలని స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే శిఖామణి పెద్ద కుమారుడు టీడీపీ నాయకులు మణిబాబు కోరారు. కోడూరు నియోజకవర్గంలోని మునుగపాలు గ్రామంలో ఓటు వేసి అందరూ ముందుకు రావాలని కోరారు. ఓటు హక్కు కలవారు ఓటు హక్కును వినియోగించి సమాజ అభివృద్ధికి పాటుపడాలని వారు కోరారు.
కాకలేస్తుంది వాన.
నిలబడండి, అట్లా నిలబడండి. అన్నా, స్లో రన్.
గతంలో కంటే ఓటర్స్ గణనీయంగా ఓటేయడానికి వస్తున్నారు. మామూలుగా సాయంత్రం తొంభై పర్సెంట్ పోలింగ్ కావడానికి ఎక్కువ శాతం ఉంది. అదే ఇలాంటి అవాంఛనీయ సంఘటన కూడా పోలీసు వారు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినారు. ప్రశాంతంగా సాయంత్రం వరకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వచ్ఛందంగా ఎవరికి వేయాలో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వేస్తున్నారు. ఎవరు వాళ్ళని ప్రలోభం చేయడం లేదు. అభ్యర్థి ఏ పార్టీ వారైనా గ్రామానికి అభివృద్ధి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పెద్దపల్లి పార్లమెంట్ ఓటింగ్ ప్రశాంతంగా ముగిసేలా ఎన్నికల విధుల్లో పాల్గొన్న వివిధ శాఖలకు చెందిన ప్రతి సిబ్బందిని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అభినందించారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారంగా ఓటింగ్ నిర్వహించి కౌంటింగ్ వరకు ఈవీఎంలను భద్రపరుస్తామన్నారు.
నమస్కారం. రామగుండం రిసెప్షన్ సెంటర్లో పోలింగ్ పార్టీస్ని రిసీవ్ చేయడానికి మేము తయారుగా ఉన్నాము. దాన్ని వాళ్ళందరూ వచ్చే ముందునే పూర్తిగా ఇంత అద్భుతంగా పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించిన సిబ్బందిని నేను ముందుగానే అభినందిస్తున్నాను. దాదాపు ఒక ఏడు వేల పైన మంది ఈ ఎలక్షన్ని సక్సెస్ చేయడానికి పోలీస్ శాఖల నుంచి, రెవెన్యూ నుంచి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, పంచాయతీరాజ్ నుంచి, వివిధ శాఖల నుంచి వాళ్ళు సహకరించడం జరిగింది. పోలింగ్ సక్సెస్ఫుల్గా చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పద్దెనిమిది వందల యాభై పోలింగ్ కేంద్రాల్లో నుంచి మనం పోలింగ్ పార్టీలు తయారై స్టార్ట్ అయ్యాయి. పూర్తి సామగ్రిని తీసుకొని వాళ్ళు ఇక్కడ అందంగానే వాళ్ళు తెచ్చిన ఈవీఎంని భద్రపరిచి మళ్ళీ ఇక్కడ నుంచి జేఎన్టీయూ కాలేజ్కి అన్ని ఒక ఒక చోటుకి, మంచిర్యాలలో ఇంకో కాలేజీకి తీసుకెళ్ళి అక్కడ స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. అది కూడా రాత్రి లోపలే ఈసీఐ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పూర్తి భద్రతతో ఈవీఎంలు స్టోర్ చేసి కౌంటింగ్కి మేము తయారుగా ఉంటాము. మరొకసారి ప్రజలందరూ ఇంత భారీ ఎత్తున వచ్చి ఓటేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పా పార్టిసిపేట్ చేసిన మా కళా బృందాలు, ఇతరులందరూ స్వీప్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ అభినందిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఐదు శాతం పోలింగ్ పర్సంటేజ్ పెంచడం అనేది చిన్న మాట అనేది కాదు. సో చేసిన వాళ్ళందరినీ మెచ్చుకుంటూ మరొకసారి మా ప్రెస్ మిత్రులందరికీ, ప్రజలందరికీ, మా అధికారులందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.
Kalluru వార్డులోని ఎన్టీఆర్ నగర్లో దౌర్జన్యంగా చేసిన కాటసాని శివ నరసింహారెడ్డిపై కేసు నమోదు చేయాలని, దౌర్జన్యం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫోర్త్ టౌన్ సీఐతో వాగ్వాదం చేసిన గౌరు చరిత.
వీళ్ళని ఇట్లా అన్నా ఒక్కొక్క
ఎవరిని
జరుగు.
మీరు మీ రూల్స్ వ్యతిరేకించమని చెప్తాను నేను. మిమ్మల్ని కాదని పోతాం. కానీ మాకు రూల్ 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 పెట్టకండి.
వచ్చారు.
రూల్ పెట్టకండి.
మాకు కూడా ఇంపార్టెంట్ ఇది, మాకు కూడా ఎలక్షన్ ఇంపార్టెంట్ ఇది.
వన్ సైడ్ గా
ఎవరిని వన్ సైడ్ చేసే క్వశ్చన్ లేదు. ఎలక్షన్ కోడ్ ఉంది. ఎవరు ఎక్కడ వన్ సైడ్ చేయడం లేదు. లాండ్ ఆర్డర్ ఇష్యూలో ఇప్పుడు ఫర్మ్ గానే ఉన్నా. ఎవరి గురించి ఎవరు కొట్టలేదు. ఎస్ఐ గారు
మేము వాళ్ళేనా? మేమేం ఒప్పుకోను. ఏమంటోటు? ఆ, అమ్మా, సరే సరే, కేసు కట్టండి. మేము ముందు మేము కేసు కట్టాలా వాని మీద?
సపోర్టింగ్ మేడం అంతే.
ఎక్కడుంటే మీ- ఏం ఇట్లా నడుస్తా పోతాం? ఏం కొట్టనా?
మేడం, మేమే మేడం ఇట్లా పట్టి లాగుతుంటే మేము మేము చేయొద్దు పెట్టి మేము లాక్కున్నాం మేడం.
మరి ఎందుకు అట్లా చేస్తున్నారు? ఏం వాళ్ళ ఓట్లు
అబ్బాయి ఒక్కరి మీద అంతమంది వస్తే ఏం చేయాలనుకున్నారు ఇంతకి? శివ మీదకి అందరు మీరు ఇంతమంది ఉండి ఏం చేస్తున్నారు సార్?
ఏం కాలేదంటున్నారు కదమ్మా సార్.
ఎందుకు ఏం కాలేదు? కొంచెం జస్ట్ అంటే ఆపేశారు.
ఉన్నారు కదా.
అయ్యా, మీ
జరగండి ఎన్నికలకి.
ఫోన్ చేస్తున్నా.
ఏం జరిగిందో చెప్తున్నారు కదా.
చూడండి అమ్మా, వాళ్ళే మా వాళ్ళ చెప్పండి.
ఏం జరిగిందో చెప్తున్నారు కదా.
వాళ్ళు ఏమన్నా చూడు, వాళ్ళు ఏ
చెప్తున్నాను మేడం, గంట సేపటి నుంచి మేము వీళ్ళంతా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, వాళ్ళు కదలలే కదలలేదు. ఆమె వస్తే ఏ ఏం పేరు భారతం వస్తేనే ఆమెతో పాటు మేము వెళ్తాము అనేసి సార్. వాళ్ళే మేము అలో చేస్తాము. అలాంటిది ఆమె వచ్చిన తర్వాత ఇష్యూ జరుగుతుంది, నేనే దగ్గర ఉండి ఓటు వేయించి ఆమె ఇంటి వరకు కూడా డ్రాప్ చేస్తాను.
చెప్పేది వినండి, వినండి, చెప్పేది వినండి దయచేసి.
కానీ అతను ఎందుకు అంతసేపు ఆమె ఉన్నారు అంటే ఓటు వేసి వెళ్ళడానికి వచ్చారు. నేనే సార్ ఎమ్మెల్యే గారితో మాట్లాడి పంపించేస్తామంటే తప్ప నథింగ్ ఇష్యూ అక్కడ ఏం జరిగింది విషయం ఏంటంటే ఊరికే అనవసరంగా ప్రశాంతంగా జరిగేది దాన్ని ఊరికే అనవసరంగా రచ్చ అంతే తప్ప హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. తర్వాత మీకు ఖచ్చితంగా నిజం వాస్తవం మీకు అర్థమవుతుంది. లేదు అట్లా కాదు ఇంకో రకంగా జరిగిందంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోండి.
సార్ ఇక్కడ వందల మంది చూసి సార్
నువ్వంటే ఎవరో అందరికీ తెలుసు కానీ పద ఆంజనేయులు, నువ్వేంటో నువ్వేంటో ఏంటో అందరికీ తెలుసు. పా.
అమ్మా ఒకటి చెప్పేది విను. ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పింది కాకుండా ఎస్ఐ గారు చెప్పింది కాకుండా వేరే జరుగుంటే ఎస్పీ గారికి రిపోర్ట్ చేయమంటున్నా కదా.
మీరు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? మీరు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? ఆ, మాకు కూడా మా- మాకు ఇంకా మూడు నాలుగు నెలల నుంచి కొంచెం అయిందిలే. ఇప్పుడు ఆడ జరిగిన ఇష్యూ వీళ్ళు చెప్తా ఉన్నారు. మేము వాళ్ళు చెప్పేది నమ్మాల? ఇంత వందల మంది చూసినది నమ్మాలనా?
ఎస్ఐ గారు చెప్పింది ఎస్పీ గారికి రిపోర్ట్ చేయండి.
అయ్యా, మేమేం నమ్మను. ఖచ్చితంగా ఎస్పీతోనే మేము మాట్లాడేది, ఎస్పీతోనే.
దీంట్లో
మీరు ఎవ్వరు న్యాయం చేయరని మాకు తెలుసు. మీరు ఏ రోజు న్యాయం చేసినారని?
సరే అక్క, సరే.
ఆ, ఐదేళ్ల నుంచి అవును, న్యాయమే జరగలేదు మీ నుంచి, న్యాయమే జరగలేదు.
మీకు మేము అన్యాయం చేసినాం. నేను
మేము నేను హండ్రెడ్ పర్సెంట్ మీ నుంచి న్యాయం జరగలేదు.
మేము క్లియర్ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ మేము క్లియర్ జరుగు.
మేము మీరు మాకు ఇప్పుడు ఇప్పుడు లేదు.
మీ దాంట్లో ఎస్పీ గారితో మాట్లాడండి, తప్పేం లేదు.
ఇప్పుడు
మీ దాంట్లో
ఖచ్చితంగా మీరు కేసు కట్టాల్సిందే వాళ్ళ మీరు.
కట్టం లేక మీ దాంట్లో
ఎందుకంటే ఇదేం వీళ్ళు వీళ్ళు చెప్తలేరా? వీళ్ళు లోకల్ ప్రజలు మరి వీళ్ళు మాకని చెప్తున్నారా? ఏమి ఎస్ఐ గారు చెప్పినదే కరెక్ట్ అని ఇదేమి ఉండదు. జనాలు వందల మంది ఉన్నారు, వాళ్ళని అడగండి, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా. మీరు కరెక్ట్ గా ఓకే అల్లికలు బాగా అల్లితే ఎవరేం నమ్ముకోరు. వీడియోలు కూడా తీసినారా? మొత్తం తీసినారా? అదే ఎస్పీ కాడికి తీసుకెళ్తా.
స్టార్టింగ్ నుంచి తీసినాం తీసినారు మేడం స్టార్టింగ్ నుంచి.
సరే ఉన్నాయి కదా, మీరు బండి అంటే తెలుసు ప్రశాంతం జరిగితే ఎవరికి లాభం?
కర్నూలు నగరంలోని ఒకటో వార్డులో కర్నూలు ఎమ్మెల్యే హసీబ్ ఖాన్, వైఎస్ఆర్సీపీ నాయకులు మొయిజ్ ఖాన్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.